Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి న్యూ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని మనం అటుకులు సగ్గుబియ్యంతో చేసుకుంటాము. ఈ రెండింటి కాంబినేషన్లో చేసుకుని ఈ బ్రేక్ఫాస్ట్ చాలా రుచిగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటంటే చూసేద్దాము. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు అటుకులు, అదే కప్తో పావు కప్పు వరకు సగ్గుబియ్యం వేసుకోవాలి. అటుకులు సగ్గుబియ్యాన్ని ఒకసారి బాగా కలిపి ఇందులో వాటర్ పోసి ఒక 2 సార్లైనా బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులో ఏ కప్తోనైతే అటుకులు తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. మనం బొంబాయి రవ్వ సూజీ అంటాం కదా, అది ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ కూడా రవ్వతో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత అదే కప్తో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని తీసుకొని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ స్పూన్తో బాగా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి పోయకూడదండి, కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిండినంతా కూడా ఈ విధంగా తిక్కుగా ఉండేలాగా కలుపుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఆ బౌల్పై మూత పెట్టి వీటినన్నిటిని కూడా ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇవి నానే లోపల స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు ఇందులో సన్నగా రౌండ్గా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకోండి. తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చిన్న అల్లం ముక్క తీసుకొని ఇలా గ్రేట్ చేసి వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే అల్లంని దంచైనా వేసుకోవచ్చు. ఇలా గ్రేట్ చేయడం ద్వారా మనకి పోపుతో ఈవెన్గా కలిసిపోతుంది. ఈ విధంగా తురిమిన అల్లంని ఇందులో వేసిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేయాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఈ ఇంగువ, అల్లం తురుము, పసుపు అనేది పోపుకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పోపుకు పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత స్పూన్తో బాగా కలిపి ఈ కొత్తిమీరను కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం అటుకులు సగ్గుబియ్యం ముందే నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఇవి చక్కగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. స్పూన్తో కలిపిన తర్వాత మనకి కొంచెం ఇలా ముద్దలాగా వచ్చింది కదా, అలా కాకుండా మనకి లూజ్ కన్సిస్టెన్సీలో ఉండడానికి కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం రెడీ చేసుకున్న పోపునంతా కూడా ఈ పిండిలోకి వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే చిటికెడంతా వంట సోడా వేసుకోండి. మీ దగ్గర వంట సోడా లేకపోతే ఈనోనైనా కూడా ఒక పావు టీ స్పూన్ వరకే యాడ్ చేసుకోవచ్చు. ఇది వేసిన తర్వాత కొన్ని వాటర్ని పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఇందులో లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీరని కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ పోసి ఇలా బాండి అంచులు పట్టుకొని ఆయిల్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా మనం సెట్ చేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల వరకు పిండిని అంతా కూడా ఇలా బాండీలో వేసి రౌండ్గా వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. తర్వాత బాండీపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. ఇలా బాండీలో అయినా రెడీ చేసుకోవచ్చండి, లేదు అంటే చపాతీ ప్యాన్ పైన కూడా వేసి మనం చపాతీలాగా రెడీ చేసుకోవచ్చు. రెండు విధాలుగా చూపిస్తున్నాను. చపాతీ ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని ఇలా వేసిన తర్వాత బ్రష్తో అప్లై చేసుకొని 2 స్పూన్ల వరకు పిండిని చపాతీ ప్యాన్ పైన వేసి రౌండ్గా ఇలా పల్చని చపాతీలాగా సెట్ చేసుకోవాలి. తర్వాత ఆ ప్యాన్ పైన మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇంకొక సైడ్ మనం దీన్ని ఉడికించుకుంటున్నాం కదా, బాండి కదండి తొందరగా అడుగు పట్టేస్తుంది కాబట్టి వెంటనే దీన్ని తిరగతిప్పేసుకోవాలి. చూసారు కదా, పైన పచ్చిదనం అంతా పోయిన తర్వాత దీన్ని వెంటనే రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ పోయండి. మరలా బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. రెండో సైడ్ కూడా మనకి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత ఇంకొకటి రెడీ చేసి చూపిస్తాను. బాండీలో ఒక స్పూన్ వరకు ఆయిల్ పోసిన తర్వాత ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని 2 స్పూన్ల వరకు పిండిని బాండీలో వేసిన తర్వాత అన్ని సైడ్లు కూడా ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇంకొక సైడు చపాతీని కూడా ఫ్రై చేసుకుంటున్నాం కదా, చపాతీ ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాతనే రెండో వైపు తిరగ తిప్పేసుకోండి. వెంటనే తిరగ తిప్పేస్తే చపాతీ విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిరగ తిప్పేసుకొని దాని చుట్టూ కూడా ఆయిల్ పోయండి.
ఒక సైడు ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిదనం అంతా పోయిన తర్వాత దీన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకుని దాని చుట్టూ కూడా ఆయిల్ పోసి రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని అయితే సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకొక సైడ్ మనకి చపాతీ కూడా రెండో వైపు ఫ్రై అయిపోయిందండి. చపాతీ రెడీ అయినట్లే. చూడండి చపాతీ ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ కమ్మని అటుకులు సగ్గుబియ్యంతో అయితే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇవి చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. రెగ్యులర్గా ఇడ్లీ దోశ కాకుండా పిల్లలకి ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంతో టేస్టీగా తినేస్తారండి. చాలా బాగుంటుంది. నేనైతే పల్లీ చట్నీ కాంబినేషన్లో వీటిని సర్వ్ చేసుకున్నాను. సూపర్ అదిరిపోయిందండి కాంబినేషన్. నేనైతే ఒకే పిండితో ఇలా రెండు రకాలుగా చపాతీలాగా అలాగే ఊతప్పంలాగా రెడీ చేసుకున్నాను. చూసారు కదా ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే పిండి లోపల వరకు ఉడుకుతుంది, అలాగే మంచి కలర్లోకి కూడా వస్తాయి. నేను ఒకటి కట్ చేసి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎంత ఫ్లఫీగా చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. లోపల పిండి కూడా చక్కగా ఉడికిపోయింది. నేను పల్లి చట్నీతో సర్వ్ చేసుకున్నాను. అలాగే చపాతీ కూడా కట్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనకి చపాతీ పైన క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుంది. పల్లి చట్నీతో చాలా బాగుందండి. మీరు ఇలా ఊతప్పంలాగైనా రెడీ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా చిన్న చపాతీలాగైనా రెడీ చేసుకోవచ్చు. ఎలా రెడీ చేసుకున్నా ఫ్రెండ్స్ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. మరి ఈ simple and tasty breakfast recipe మీకు నచ్చిందా? లేట్ చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.